మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి తన తండ్రి వయస్సు వారిని ఇన్నాళ్లు తాను ఏమీ అనలేదని, కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఊరుకునేది లేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత హెచ్చరించారు. తనను ఉద్దేశించి పుచ్చ వంకాయ, సచ్చు వంకాయ అని నిరంజన్ రెడ్డి మాట్లాడుతున్నారట. ఇన్నాళ్లు మీ వయసుకు గౌరవించాను, ఇంకోసారి నాపై పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ లేచిపోతుందంటూ ఘాటుగా హెచ్చరించారు. నిరంజన్ రెడ్డి అవినీతి గురించి కేసీఆర్ కు తెలియదా, లేదా ఈ అవినీతి కేసీఆర్ వరకు వెళ్లకుండా హరీష్ రావు కాపాడారా అని నిలదీశారు. నిరంజన్ రెడ్డి అవినీతిని కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్తున్నానని, ఇక్కడ ఏ చిన్న పిల్లవాడిని కదిలించినా నిరంజన్ రెడ్డి అరాచకాలు చెబుతున్నారని అన్నారు.
ఒక మాట చెప్తా ఉంటాడు, నేను ఇదే జిల్లాలో పుట్టినా, ఇదే జిల్లాలో పెరిగినా, నేను పాలమూరు పులిబిడ్డనని చెప్తా ఉంటాడు. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి అప్పుడు ముప్పై మూడు వేల కోట్లతో ప్రారంభమైన ప్రాజెక్టు ఇప్పుడు యాభై రెండు వేల కోట్లకు చేరుకున్నది ఎస్టిమేట్. కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఇరవై వేల కోట్ల వరకు ఖర్చు పెట్టేయడం జరిగింది. ఇంకా కొంత అదనంగా ఫండ్స్ పెట్టుకుంటే కనీసం సగం సగం కన్నా నీళ్ళు వస్తాయి. అంటే యాక్చువల్గా తొమ్మిది లక్షల ఎకరాలకు నీళ్లు రావాలి. రేవంత్ రెడ్డి గారు ఇంకా కొంచెం అదనంగా ఒక పదివేల రూపాయలు పదివేల కోట్లు ఖర్చు పెడితే సగం అట్లీస్ట్ నాలుగున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చే ఆస్కారం ఉన్నది. అంటే ఒకటే ఒక పెండింగ్ పాయింట్ ఏంటంటే Narlapur reservoir to Yedula reservoir ఒక్క మూడున్నర కిలోమీటర్లు స్ట్రెచ్ ఫినిష్ చేస్తే ఆల్రెడీ ఒక ఒకసారి వెట్రన్ చేసి ఉన్నారు, శ్రీశైలం నుంచి ఒక టీఎంసీ ఎత్తిపోసారు కాబట్టి అట్లీస్ట్ ఒక సగం నాలుగున్నర లక్షల ఎకరాలకు మాత్రం నీళ్లు వస్తాయి. దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నేను ఏదుల రిజర్వాయర్ కి ప్రెస్ మీట్ తర్వాత వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆ, ఊర్లు అన్ని కూడా are and are package అంతా కూడా ఇచ్చున్నాం, అయినా కూడా కంప్లీట్ కాలేదు. మరి అంతకుముందు నిరంజన్ రెడ్డి గారు ఏదుల రిజర్వాయర్ పూర్తి చేసి లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తా అని చెప్పి చెప్పిండ్రు, వారు కూడా పూర్తి చేయించలేకపోయినరు. మరి ఒక్క అదనపు ఎకరానికి కూడా నీళ్ళు లేకుండా, ఒక్క ప్రాజెక్టుకు నీళ్ళు లేకుండా నిరంజన్ రెడ్డి గారు ఆయనకైనా పేరు నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పెట్టుకున్నారట. మరి అది ఎందుకు పెట్టుకున్నారు నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. కనీసం ఒక్క ఎకరానికన్నా నీళ్ళు ఇవ్వాలి కదా. పాత ఈ చెరువులు కుంటలు ఇదివరకు ఉన్నాయే వాటి కనెక్టివిటీ చేసేసుకొని నేనే నీళ్ళు ఇచ్చేసిన అని చెప్పి పేరు పెట్టుకున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.